AP Congress అధ్యక్షురాలుగా YS Sharmila ఎలాంటి ప్రభావం చూపిస్తారనే చర్చ మొదలైంది. ఈ నెల 21న షర్మిల Congress అధ్యక్ష బాధ్యతలు స్వీకరించనుంది. ఇడుపులపాయలో తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమాధి చెంత ఆమె పీసీసీ పగ్గాలు చేపడతారని సమాచారం. వైఎస్ అనుచరులు, అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని ఆమెకు మద్దతు పలకనున్నారు. రాష్ట్ర Congress ఇన్ఛార్జి మాణిక్యం ఠాకూర్ ప్రత్యేక అతిథిగా హాజరవుతారు. బాధ్యతల స్వీకరణ సమయంలోనే ఇడుపులపాయ వేదికగా రాజకీయంగా షర్మిల బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నారు. భారీగా అభిమానులు, పార్టీ కార్యకర్తలు ప్రమాణ స్వీకార వేళ తరలి వచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ రోజు షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహ నిశ్చితార్థం హైదరాబాద్లో జరగనుంది. ఈ వేడుకకు సీఎం జగన్ హాజరవుతున్నారు. రేపు షర్మిల రాష్ట్రానికి చెందిన Congress ముఖ్య నాయకులు తన తండ్రి అనుచరులతో సమావేశమవుతారు. పీసీసీ చీఫ్గా బాధ్యతల స్వీకరణ తర్వాత ఆమె తన కార్యాచరణ ప్రకటించి నేరుగా ప్రజల్లోకి వెళ్తారని తెలుస్తుంది. బస్సు యాత్ర చేస్తారని చెబుతున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం నిర్మాణం, రైల్వే జోన్, రాజధాని నిర్మాణం సహా అన్ని విభజన హామీల అమలు Congress తోనే సాధ్యమంటూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తారని సమాచారం. వైసీపీ, TDP, Janasena మూడు పార్టీలు BJP తో కలవటంపైన ప్రధానంగా ప్రస్తావన ఉంటుందని, మూడు పార్టీలను లక్ష్యంగా చేసుకుంటారని పార్టీ నేతలు చెబుతున్నారు. షర్మిలను ప్రధానంగా రాయలసీమ, గోదావరి జిల్లాలో ఫోకస్ చేయాలని Congress అధినాయకత్వం సూచించినట్లు తెలుస్తుంది. షర్మిల ద్వారా Congress తిరిగి ఏపీలో బలం పెంచుకుంటుందని Congress నాయకత్వం భావిస్తుంది. ఇదే సమయంలో షర్మిలకు పగ్గాలు అప్పగించటంపైన సీనియర్ నేత హర్షకుమార్ లాంటి వారు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. షర్మిల ఎంట్రీతో జగన్ ఓటు బ్యాంకు చీలుతుందని TDP నేతలు అంచనా వేస్తున్నారు. అయితే జగన్ వ్యతిరేక ఓటు మాత్రమే షర్మిలకు కొంతమేర వెళ్లే అవకాశం ఉందని, దీని ద్వారా TDP Janasena కు పడాల్సిన ఓటులో చీలిక వస్తుందని వాదన ఉంది. దీంతో అసలు షర్మిల ప్రజల మధ్యకు వచ్చిన సమయంలో ఎలాంటి స్పందన ఉంటుంది, ఎవరికి ఓటును చీల్చుతారనేది ఆసక్తికరంగా మారుతుంది.